ఫ్రెండ్స్, అసలు శాటిలైట్ అంటే ఏంటి? అది పడిపోకుండా భూమి చుట్టూ దీర్ఘవృత్తాకార కక్షలో ఎలా తిరుగుతుంది? ఇలాంటి విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మనం స్పేస్లోకి పంపించే శాటిలైట్సే కాకుండా న్యాచురల్ శాటిలైట్స్ కూడా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, సూర్యుడికి భూమి అనేది ఒక శాటిలైట్ అని అనవచ్చు. భూమి ఒక గ్రహం అని మనకు తెలుసు, కానీ సూర్యుని చుట్టూ తిరుగుతుంది కాబట్టి సూర్యుడికి భూమి అనేది ఒక ఉపగ్రహం అవుతుందని నాసా వెబ్సైట్లో కూడా ఉంది. అలాగే మిగతా గ్రహాలు కూడా సూర్యునికి శాటిలైట్స్ అవుతాయి, అంటే ఉపగ్రహాలు అవుతాయి. అలాగే భూమికి న్యాచురల్ శాటిలైట్ చంద్రుడు అవుతాడు. ఎందుకంటే భూమి చుట్టూ చంద్రుడు తిరుగుతూ ఉంటాడు కాబట్టి భూమికి చంద్రుడు న్యాచురల్ శాటిలైట్ అవుతుంది. సో ఇదే విధంగా భూమి మీద జీవిస్తున్న మనకి మన అవసరాల కోసం కొన్ని మిషన్స్ తయారు చేసుకుని వాటిని స్పేస్లోకి పంపించుకుంటున్నాం. ఈ మిషన్స్ భూమి చుట్టూ వేరే వేరే ఆర్బిట్స్లో తిరుగుతూ ఉంటాయి. వీటినే కృత్రిమ ఉపగ్రహాలు అంటాం. ఈ శాటిలైట్స్ రాకెట్స్ ద్వారా అంతరిక్షంలోకి పంపించబడతాయి. అయితే భూమి యొక్క గ్రావిటేషనల్ ఫోర్స్ కొన్ని వందల కిలోమీటర్ల ఎత్తులో క్రింద ఉన్నంత పవర్ఫుల్గా ఉండదు. చాలా చాలా తక్కువ గ్రావిటీ ఉంటుంది. దీన్నే మైక్రో గ్రావిటీ లేదా జీరో గ్రావిటీ అంటారు. సో ఇప్పుడు స్పేస్లోకి శాటిలైట్స్ని పంపించినప్పుడు అవి భూమి మీద పడిపోకుండా ఉండటానికి రెండు కారణాలు ఉంటాయి. ఒకటి మైక్రో గ్రావిటేషనల్ ఫోర్స్, రెండు వెలాసిటీ అంటే వేగం. So velocity and gravitational force రెండు బ్యాలెన్స్డ్గా పనిచేయడం వల్ల శాటిలైట్ పడిపోకుండా తిరుగుతూ ఉంటుంది. శాటిలైట్ తిరుగుతూ ఉన్నప్పుడు మైక్రో గ్రావిటేషనల్ పుల్ ఏదైతే ఉందో అది శాటిలైట్ని లోపలికి లాగుతుంది. అలాగే వెలాసిటీతో తిరుగుతున్న శాటిలైట్ మీద సెంట్రిఫికల్ ఫోర్స్ కూడా పనిచేస్తుంది. అంటే ఈ సెంట్రిఫికల్ ఫోర్స్ ఆ శాటిలైట్ని బయటికి లాగుతుంది అనమాట. అందువల్ల ఈ శాటిలైట్ క్రింద పడిపోకుండా ఆర్బిట్లో అలా తిరుగుతూనే ఉంటుంది. అండ్ ఈ ఫోర్సెస్ వల్ల శాటిలైట్ ఏ ఫ్యూయల్ అవసరం లేకుండా ఎన్నాళ్ళైనా అలా తిరుగుతూనే ఉంటుంది. ఫర్ సపోజ్ ఇప్పుడు ఒకవేళ తిరుగుతున్న శాటిలైట్కి గ్రావిటేషనల్ ఫోర్స్ లేదనుకుంటే ఆ శాటిలైట్ స్ట్రైట్గా వెళ్తూనే ఉంటుంది. అలా కాకుండా ఒకవేళ వెలాసిటీ లేకపోతే సెంట్రిఫికల్ ఫోర్స్ పనిచేయదు కాబట్టి ఆ శాటిలైట్ భూమి మీద పడిపోతుంది. అయితే ఇక్కడ ఒక డౌట్ రావచ్చు, ఫ్యూయల్ అవసరం లేకుండా శాటిలైట్ అదే స్పీడ్ని ఎలా మెయింటైన్ చేస్తుందని. దీనికి కారణం స్పేస్లో స్పీడ్ని కంట్రోల్ చేసే అట్మాస్ఫియర్ ఉండదు. అందువల్ల శాటిలైట్ స్పీడ్ని స్లో చేసే ఫోర్స్ ఏది ఉండకపోవడం వల్ల శాటిలైట్ స్పీడ్ని మెయింటైన్ చేయగలుగుతుంది. సో ఇప్పుడు ఇంకా అర్థమయ్యేలా చెప్పాలంటే మనం ఒక రాయిని యాభై కిలోమీటర్ల స్పీడ్తో గాల్లోకి విసిరి కొట్టారనుకుంటే ఆ రాయి మీద గ్రావిటేషనల్ ఫోర్స్ పనిచేస్తుంది. అలాగే రాయి యొక్క స్పీడ్ వల్ల సెంట్రిఫికల్ ఫోర్స్ కూడా పనిచేస్తుంది. ఇప్పుడు గ్రావిటేషనల్ ఫోర్స్ మరియు వెలాసిటీ రెండు బ్యాలెన్స్డ్గా ఉండటం వల్ల ఆ రాయి ముందుకు వెళ్తుంది. కానీ ఎప్పుడైతే రాయి యొక్క స్పీడ్ తగ్గిపోతుందో అప్పుడు ఎర్త్ హై గ్రావిటేషనల్ ఫోర్స్ వల్ల అది నేల మీద పడిపోతుంది. ఒకవేళ రాయి యాభై కిలోమీటర్ల స్పీడ్తోనే ముందుకు వెళ్ళగలిగితే అది గ్రావిటేషన్ పుల్ని తట్టుకొని అలాగే వెళ్తుంది. సేమ్ ఇదే టెక్నిక్ శాటిలైట్ విషయంలో కూడా అప్లై అవుతుంది. అయితే ఇక్కడ రాయి యొక్క స్పీడు అట్మాస్ఫియర్లో ఉన్న ఫ్రిక్షన్ వల్ల స్పీడ్ తగ్గిపోతుంది. కానీ స్పేస్లో ఫ్రిక్షన్ ఏమీ ఉండదు కాబట్టి శాటిలైట్స్ యొక్క స్పీడ్ తగ్గకుండా అలానే భూమి చుట్టూ తిరుగుతూ ఉంటాయి. అందువల్ల శాటిలైట్స్ కింద పడిపోవు.